India's number 1 varicose veins hospitals అవిస్ను సంప్రదించండి. మీ నొప్పి లేని ప్రయాణాన్ని ప్రారంభించండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. SumanTV ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ. మనకు సెప్టెంబర్ మాస ఫలితాల్లో భాగంగా సెప్టెంబర్ 7వ తారీఖు వచ్చేటువంటి చంద్రగ్రహణ సంబంధిత విషయంలో మనకి సెప్టెంబర్ 7 నుంచి పక్షము లేదా 21 రోజుల పాటు దీని ప్రభావం ఉంటుంది. అంటే మన యొక్క మాస ఫలితాల్లో ఈ chandragrahanam కూడా ఒక భాగం అయిపోయింది. ఈ యొక్క chandragrahanam రోజున మనం ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఎలాంటి మంత్రం చదవాలి, ఎలాంటి దానాలు ఇవ్వాలి అని ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. vruchika రాశి వారికి సంబంధించి ఏకాదశ స్థానమునందు కుజుడు ఈ యొక్క గ్రహణకాల సమయమునందు గ్రహణం తర్వాతి 15 రోజులు 21 రోజుల పాటు ఈ vruchika రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కొన్ని మంచి శుభ ఫలితాలు కూడా గోచరిస్తున్నాయి. అలాంటివి ఏవి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క vruchika రాశి వారికి సంబంధించి ఏకాదశ స్థానమునందు కుజగ్రహ సంచారం, అలాగే ఈ యొక్క ఏకాదశ స్థానంలో కుజుడు సంచరిస్తూ ఉన్నప్పుడు మీకున్న ఫ్రెండ్స్, మీకున్నటువంటి సర్కిల్, మీ సొసైటీలో ఉన్నటువంటి పలుకుబడి ఏవి కూడా మీకు పనికిరావు. ఇలాంటివి జరిగే అవకాశాలు అధికంగా ఉంటాయి. దశమ స్థానంలో సూర్యుడు, బుధుడు, కేతువు స్వయంగా మీరే ఏవైనా సరే కష్టపడి సంపాదించుకున్నవన్నీ మంచి లాభం పొందుతారు. ఎందుకంటే బుధాదిత్య యోగం ఉంది, కేతువు కూడా సంచరిస్తూ ఉన్నాడు. మీ అకౌంట్స్ కానీ, చార్టెడ్ అకౌంటెన్సీ కానీ, లోన్స్ విషయంలో కానీ, మీ సిబిల్కి సంబంధించి కానీ అన్ని కూడా అద్భుతంగా ఉంటాయి. అలాగే నవమ స్థానంలో శుక్రుడు ఉండడం వలన దూర ప్రాంతాలు ప్రయాణం చేయడము, ఏవైనా సరే పుణ్యక్షేత్రాలు దర్శించడము ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. అష్టమ స్థానంలో గురుగ్రహ సంచారం చేయడం వలన ఎప్పుడైనా సరే అష్టమంలో గురుగ్రహ సంచారం చేస్తే మీ పిల్లలు మంచి పరివర్తన, అంటే మీరు వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ప్రయోజనాత్మకంగా ఉండడం, మీకు మంచి ఆనందాన్ని ఆహ్లాదాన్ని ఇవ్వడం ఇలాంటివి జరుగుతాయి. అలాగే పంచమ స్థానమునందు ఈ యొక్క శనిగ్రహ సంచారం చేయడం వలన పంచమంలో శనిగ్రహ సంచారం ఇటువంటి పరిస్థితుల్లో చేస్తే లవ్ ఫెయిల్యూర్స్, బ్రేకప్స్, మీరు ప్రేమించి వివాహం చేసుకున్నటువంటి వాళ్ళు డైవర్స్ ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ కాలం నందు మీరు అలాంటివి చేయకుండా ఉంటే మంచిది. అలాగే నాలుగవ స్థానం ఏదైతే ఉందో అక్కడ రాహు మరియు చంద్రగ్రహ సంచారం చేయడం వలన ఖచ్చితంగా నాలుగవ స్థానము మీ యొక్క తల్లిదండ్రులకు సంబంధించి, మీ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటిది. ఇక్కడ వారి ఆరోగ్య సమస్యలు మానిటర్ చేస్తూ ఉండండి. ఏవైనా చిన్న చిన్నవి కూడా జాగ్రత్త పడండి, అశ్రద్ధ చేయకండి, దానివల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా పూర్తిగా గోచర రీత్యా చెప్పే విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు చెల్లించిన వారికి పూర్తిగా జాతకం మీకు 60-70 పేజీల్లో ఇచ్చి మీతో క్లియర్గా మాట్లాడడం కూడా జరుగుతుంది. ఈ నెల ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి కరుంగలి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ రాశి వాళ్ళు చదవాల్సిన మంత్రం ఏమిటంటే కుజ అరిష్టేతు సుసంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజ ధ్యానం ప్రవక్ష్యామి రోగ పీడోపశాంతయే. ఈ మంత్రం కింద మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇదే కాదు, నవగ్రహ మంత్రాలు ఉంటాయి. ఇదంతా కూడా మీరు గ్రహణం జరిగేటువంటి సమయంలో చదివితే రెట్టింపు ఫలితం, అంటే ఒక్కసారి చదివితే 10,000 రెట్లు, 1000 రెట్లు మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రహణ సమయం నందు మీరు చాంటింగ్ చేసే విధంగా రెండు రెండు జపమాలలు చాంటింగ్ చేసే విధంగా ప్లాన్ చేసుకొని చేయండి. అలాగే ఈ యొక్క రాశి వారికి సంబంధించే కాకుండా అందరు కూడా ఈ రాశిలో ఉన్నటువంటి అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. గ్రహణం రోజు ఎందుకు మంత్రం చదవాలి, అసలు గ్రహణ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహణం ఉన్నప్పుడు మనము ముందుగానే భోజనం పూర్తి చేయాలి. అది ప్రారంభమయ్యేది 8:50 కాబట్టి దానికంటే ఒక గంటన్నర ముందే పట్టుకాలం విడుపు కాలం ఉంటుంది కాబట్టి భోజనాలు చేసేయండి. దర్భ ఉంటుంది కదా, దర్భ అన్నిట్లో కూడా చిన్న చిన్న పోచలు వేసేసుకోండి. డ్రింకింగ్ వాటర్లో కానీ, ఓవర్ హెడ్ ట్యాంక్లో కానీ, మీ పచారీ సామాన్లలో కానీ, ఫ్రిడ్జ్లో సామాన్లన్నీ ప్యాకెట్స్ ఉన్నాయి, ఫ్రిడ్జ్ పైన వేసేయండి, డాబా పైన వేసుకోండి. మీరు నిద్రించేటప్పుడు మీ యొక్క బెడ్ కింద కూడా దర్భ వేసుకొని పడుకోండి. ఒకటి. రెండోది ఏంటంటే గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా మీకు ఖచ్చితంగా మధ్యలో ఆకలేస్తుంది, దాహం వేస్తుంది కాబట్టి నీళ్లు, ఫ్లాస్క్లో టీ ఇవన్నీ కూడా చిన్న దర్భపోచ వేసుకొని పెట్టుకోండి. ఏవైనా సరే డ్రై ఫ్రూట్స్ పెట్టుకోండి, బిస్కెట్స్ పెట్టుకోండి, అన్నింటిలో దర్భ వేసుకోండి. ఎడం వైపే తిరిగి పడుకోవాలి అలాంటివి ఏం లేవమ్మా, మీరు కంఫర్ట్గా పడుకోండి. అలాగే చాలామంది ఇచ్చింగ్ చేయొద్దంట గర్భిణీ స్త్రీలు ఇలాంటివి కూడా చెప్తున్నారు. అలాంటివి ఏమీ లేదు. ఆల్రెడీ మీకు ఏదైనా గాయం ఉంటే గాయాన్ని మీరు మళ్ళీ ఇచ్చింగ్ చేయకూడదు, అంతే తప్ప మీరు మామూలుగా గోకొద్దు, వాష్రూమ్ కూడా పోవద్దు, ఇలాంటివి ఏవీ లేవు. వాష్రూమ్కి వస్తే వెళ్ళండి. రూమ్ అంతా చీకటిగా ఉంచుకోండి. ఫోన్ చూడడం మానేయండి. ఫోన్ కంప్లీట్గా స్విచ్ ఆఫ్ చేసి పెట్టండి. వీలైతే ఏరోప్లేన్ మోడ్లో పెట్టి పక్కకు పెట్టండి. ఓకే, ఎందుకంటే లైట్ అవసరం పడుతుంది మధ్యలో కాబట్టి ఏరోప్లేన్ మోడ్లో పెట్టండి. వీలైనంత వరకు మీ రూమ్లో ఒక కార్నర్కి ఆవు నెయ్యితో దీపం వెలిగించి దానిపైన ఒక గ్లాస్ పెట్టండి. ఆ దీపం కొండెక్కకుండా ఆ వాసన మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇలాంటి నియమాలు పాటిస్తే సరిపోతుంది. ఇక సామాన్యంగా అందరూ కూడా జపం చేయాలంటే నవగ్రహ మంత్రాలు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఏ గ్రహానికి ఆ గ్రహ మంత్రం ఉంటుంది. ఇప్పటి వరకు మనం ఏ గ్రహానికి ఆ గ్రహం ఏ మంత్రం చదవాలని చెప్పాం కదా. ఒకవేళ నా జాతకంలో రాహుకేతువుల దోషం ఉంది అనుకోండి, రాహుకేతువులకు సంబంధించి 2 జపమాలలు చేయండి. ఇప్పుడు జపమాల ఉంది కదా, ఇలా తీసుకొని మనం కింద ఇచ్చిన మంత్రం రాహువారిష్టే సంప్రాప్తే రాహు పూజాంచకారయేత్ రాహు ధ్యానం ప్రవక్షామి చక్షు పీడోపశాంతయే, ఒక మాల ఒక పూస తిప్పండి. ఇలా 2 మాలలు చేయండి. మీరు ఒక్కసారి చేస్తే 10,000 సంఖ్య మీ ఖాతాలో పడిపోతుంది గ్రహణం ఉన్న సమయంలో చేస్తే. అది కూడా ఎలా చేయాలో తెలుసా? ఒక చాప, ఆ చాప మీద దర్భ కింద, చాప కింద దర్భ వేసుకొని చాప వేసుకొని కూర్చోండి. వీలైతే తడి బట్టలతో కూర్చోండి, ఏం పర్లేదు. చలికాలం అయినప్పటికీ కొంచెం తడి బట్టలు పిండి మళ్ళీ కట్టుకొని అయినా సరే కూర్చోండి. తడి బట్టలు తడి తడిగా ఉండాలి. అలాగే జపం చేసేటప్పుడు పాత్ర, ఒక గ్లాసు, గ్లాస్లో స్పూను, ఒక దర్భ వేసుకోండి. ఒక ప్లేటు, ప్లేట్లో ఒక దర్భ వేసుకోండి. గ్లాస్లో నీళ్లు ఉంచండి. ఈ మంత్రం అయిపోయింది. ఉదాహరణకి ఈ మాల మొత్తం తిప్పేసి మొత్తం అంతా పూర్తయింది అనుకోండి. ఈ మాల మొత్తం పూర్తయింది. ఈ మాల పూర్తయిన తర్వాత ఏం చేయాలి? నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న ప్లేట్లో వేయాలి.
ఇలా తీర్థం తీసుకొని పక్కనున్న ప్లేట్లో వేయాలి. ఆ తీర్థమే జపతీర్థం. ఎవ్వరి దగ్గరికి వెళ్ళే పని లేదు, మీరే స్వయంగా జపం చేసుకొని ఆ తీర్థం ఎందుకంటే మీకోసం బ్రాహ్మణోత్తములు చేయమంటే చేయరు. ఆ రోజు ఇన్నేళ్ల నుంచి మీ అందరి దానాలు తీసుకొని మరుసటి రోజు దానాలు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు పాపం వాళ్ళు జపం వాళ్ళు చేసుకుంటారు. మీ జాతక దోషాలు పోవాలంటే మీరు జపం చేయాలి. అందుకని ఒక గ్రహం కాదు, నవగ్రహాలు. చంద్రగ్రహానికి సంబంధించి స్పెషల్ మంత్రం ఒకటి ఇచ్చా కింద, ఆ జపం కూడా ఆ మంత్రం కూడా జపం చేయండి. ఏం లేదు, ఎక్కడ లేదు, ఈ వీడియో కిందనే రీడ్ మోర్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ వస్తుంది. ఆ డిస్క్రిప్షన్లో మీకు ఈ మంత్రాలన్నీ కూడా ఉంటాయి, క్లియర్గా ఉంటాయి. మీరు ఇలా చేయండి. లేదు మధ్యలో ఎవరైనా ఆపినా ఈ జపం చేస్తుంటే 4 చేశా, మధ్యలో ఎవరు ఆపారనుకోండి, మళ్ళీ తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న గ్లాస్ ప్లేట్లో నీళ్లు పోయండి. ఆ జపతీర్థం మీరే కాదు మీ కుటుంబ సభ్యులంతా కూడా తీసుకోవచ్చు. వీటితో పాటు మీరు ప్రారంభించేటప్పుడే మీ గోత్రం, మీ ఇంటి పేరు, మీ ఇంట్లో వాళ్ళందరి పేర్లు చదవండి. వాళ్ళు ఎవరు చేయలేరు, వాళ్ళ బదులు మీరు చేయండి. రెండు రెండు మాలలు చేయండి, అందరికీ కూడా జపతీర్థం వస్తుంది కదా. దీని వలన ప్రతి ఒక్కళ్ళకు కూడా జాతకరీత్యా ఉన్న దోషములు అనేటువంటివి పోతాయి. ఇది క్లియర్గా చెప్తున్నాను. ఈ గ్రహణం పట్టేటువంటి కాలము 8:50 ప్రారంభమవుతుందని అంటే గంటన్నర ముందు 7:30 కల్లా మీరు ప్రారంభించేసుకోండి. భోజనాలన్నీ కూడా పూర్తి చేసుకోండి. ఇవన్నీ కూడా ఇప్పటివరకు మేము చెప్పింది గోచార రీత్యా మాత్రమే చెప్పాం. పూర్తిగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఉంటుందిగా, నా జాతకం పూర్తిగా తెలవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు తీసుకొని జాతకం 60-70 పేజీల్లో మీ దాకా ఇస్తాం. ఈ నెల ఎవరైతే మన ఛానల్ ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు ఆ వీడియోని మాకు పంపించండి, షేర్ చేసి. వీలైతే ఆ షేర్ చేసినటువంటి ఆ వీడియోలో క్లియర్గా నేను చెప్పిన ఈ విషయం అనేది ఉండాలి. ఉంటే వారికి కరుంగలిమాల కూడా ఇస్తా. సేమ్ ఇదే అమౌంట్కి కరుంగలిమాల కూడా మీ యొక్క అడ్రస్ పంపిస్తే అడ్రస్కి కొరియర్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా. అయితే ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి, వీలైనంత మందికి చెప్పండి. వీలైనంత వరకు అందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని ఎలా చదవాలనే విషయాన్ని కింద ఇచ్చా, అలా చదవండి. ఉదాహరణకు ఇందాక మంత్రం చెప్పిన దాంట్లో చెప్పని మంత్రం ఇంకోటి ఉంది. ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యజమానస్యా మృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం నమో నమః అన్నటువంటి మంత్రం. ఈ మంత్రం వల్ల ఏమిటంటే ప్రత్యేకంగా జాతక దోషములన్నీ కూడా పోతాయి. ఈ యొక్క గ్రహణకాల సమయం నందున్న దోషములు కూడా పోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ గ్రహణకాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. గర్భిణీ స్త్రీలు కూడా అనవసరమైనటువంటి అపోహలకు పోకండమ్మా. దానాలు కూడా ఎలా చేయాలనేది కూడా మీకు క్లియర్గా ఇచ్చాను, అవి దానంగా చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.